Welcome to Sri cable channel news. Congress party B C declaration పేరుతో బలహీన వర్గాలకు బలమైన వెన్నుపోటు పొడిచిందని బీఆర్ఎస్వి నాయకులు అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నేడు ఇందిరా పార్క్ వద్ద ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో జరిగే బీసీ మహాసభకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బీఆర్ఎస్ నాయకుడు మధు ఆధ్వర్యంలో విద్యార్థులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా విద్యార్థి నేతలు మాట్లాడుతూ బీసీ కులాలు, కుల సంఘాల నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల మాదిరిగా మళ్లీ తెలంగాణ బీసీలను కూడా మోసం చేయకుండా అందరం అప్రమత్తంగా ఉండాలన్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను కాంగ్రెస్ నాయకులు ప్రకటించారని, అధికారం వచ్చిన ఆరు నెలలలోపే బీసీ కులగణన అని చెప్పి కేవలం అసెంబ్లీ తీర్మానంతోనే సరిపెట్టారన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ మేరకు రిజర్వేషన్లు పెంచిన తర్వాతే ప్రభుత్వం ఎన్నికలకు నిర్వహించడంపై ఆలోచన చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
రిజర్వేషన్లు ఇస్తానని చెప్పి ఎన్నికలల్లా అధికారంలోకి వచ్చిందో తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలకే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఇవాళ కవితక్క ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి నాయకులు మొత్తం కూడా ఇందిరా పార్క్ కి బయలుదేరుతున్నాం. మేము బరాబర్ కాంగ్రెస్ పార్టీని చెప్తున్నాం. ఇలా కవితక్క మాట్లాడుతుంటే ఆమె అగ్రకులం, ఆమె ఆమెకి బీసీలకి ఏం సంబంధం అంటారు. మరి రాహుల్ గాంధీ ఏమన్నా బలహీన వర్గాల బిడ్డనా? ఈ రేవంత్ రెడ్డి ఏమన్నా బలహీన వర్గాల బిడ్డనా? ఇట్లా ఎవరైనా సరే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నా అనేసరికి ఏళ్ల తరబడి పాతుకుపోయినటువంటి బీసీ సంఘాలకు మొత్తం కూడా చలనం వచ్చింది. మేము బరాబరు కూడా ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. కేసీఆర్ గారు కూడా బీసీల పక్షపాతి కాబట్టే రెండు సార్లు మెజారిటీగా ఉన్నటువంటి ప్రజలు ఓట్లే బట్టి ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఖచ్చితంగా ఆయన రాజకీయ వారసత్వంగా ఈమె తీసుకున్నటువంటి అతిపెద్ద పోరాటానికి యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ బలహీన వర్గాలు అందరం కూడా అండగుంటాం. బరాబరు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనీయం. వంద శాతం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా సావిత్రిబాయి పూలే సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆమె పుట్టినరోజు సందర్భంగా తక్షణమే దీని మీద ప్రకటన చేసి అసెంబ్లీ నుంచి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా పార్లమెంట్ లో బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. బీసీ ముసుగులో ఉన్న నరేంద్ర మోడీ, నీకు ఇప్పుడు సమయం వచ్చింది నిరూపించుకోవడానికి. నువ్వు నిజమైన బీసీ బిడ్డవైతే నిజంగానే మెజారిటీ ఉన్నటువంటి బలహీన వర్గాలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నీ చిత్తశుద్ధి చూపించుకోవాలా? లేదంటే ఇదే రకంగా మహనీయుల జయంతి వరకు కూడా రోజు ప్రభుత్వం మీద ఏదో కార్యక్రమం తీసుకుని బరాబర్ కూడా ఒత్తిడి చేస్తాం. అందరం కూడా యావత్ తెలంగాణ ప్రజలు కూడా బీసీల పక్షాన్ని నిలబడుతున్నటువంటి మన అన్ని వర్గాలకు కూడా అండగా ఉండాలని కోరుకుంటూ జోహార్.